అది మార్చి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడు అర్ధరాత్రి ఒకటిన్నర నుంచి మూడున్నర వరకు ముంబైలో పన్నెండు చోట్ల బాంబ్ బ్లాస్టులు జరిగాయి. రెండు వందల యాభై ఏడు మంది చనిపోయారు, ఏడు వందల మందికి పైగా గాయపడ్డారు. ఆ బాంబ్ బ్లాస్టులు చేయించిన వ్యక్తి పేరు ఈ రోజుకి ముంబైలో అందరికీ గుర్తుంటుంది. అతనే Dawood Ibrahim కస్కర్. ముంబైలో ఒక హెడ్ కానిస్టేబుల్ ఉండేవాళ్ళు. అతని పేరు ఇబ్రహీం కస్కర్, అతని వైఫ్ పేరు అమీనా అండ్ అతనికి పన్నెండు మంది పిల్లలు. ఆ పన్నెండు మంది పిల్లల్లో ఒక పిల్లవాడు కొన్ని సంవత్సరాల తర్వాత తన తండ్రితో పాటు పోలీసు ఉద్యోగం చేసే వాళ్ళతోనే ఛాలెంజ్లు చేయడం మొదలు పెడతాడు అని ఎవ్వరూ అనుకోలేదు. సో ఈ రోజు వీడియోలో అసలు Dawood Ibrahim టెర్రరిస్ట్ ఎలా అయ్యాడు అనేది తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహారాష్ట్రలోని రత్నగిరి అనే ఒక చిన్న గ్రామంలో డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇండియా అండ్ అమెరికాకి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అయిన Dawood Ibrahim పుట్టాడు. Dawood తన చిన్నతనం అంతా డోంగ్రీ అనే ఏరియాలోనే పెరిగాడు. అహ్మద్ సేలర్ హై స్కూల్లోనే చదువుని మొదలుపెట్టాడు. కానీ ఆ రోజుల్లో హెడ్ కానిస్టేబుల్ యొక్క జీతం చాలా తక్కువ. ఆ జీతంతో పన్నెండు మంది పిల్లల్ని చదివించటం Dawood వాళ్ళ నాన్నకి కష్టంగా మారింది. సో Dawood చదువు మానేశాడు. చిన్నతనంలోనే చిన్న చిన్న క్రిమినల్ పనులు చేయడం మొదలుపెట్టాడు. అలా చిన్న చిన్న క్రైమ్స్ చేస్తూ దావూద్కి బషుదాదా పరిచయం అయ్యాడు. ముంబై ఇండియాకి ఫైనాన్షియల్ క్యాపిటల్ మాత్రమే కాదు, ఒకానొక టైంలో ముంబైని ఇండియాకి క్రైమ్ క్యాపిటల్ అని కూడా పిలిచేవారు. ఈ బషుదాదా అనేవాడు క్రైమ్స్ చేస్తూ ఈ క్రైమ్ సిండికేట్ని నడిపేవాడు. Dawood పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ బషుదాదా కోసం పనిచేసేవాడు. మొత్తం అంతా బాగానే ఉంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఒకరోజు ఈ బషుదాదా Dawood వాళ్ళ నాన్నని తక్కువ చేస్తూ వెటకారంగా మాట్లాడాడు. దాంతో ముంబైలోనే అఫీషియల్గా రికార్డుల ప్రకారం ఫస్ట్ గ్యాంగ్ వార్ మొదలైంది. Dawood మరియు అతని సోదరుడైన షబీర్ ఇబ్రహీం కస్కర్ మరియు ఇంకొంతమంది ఫ్రెండ్స్తో కలిసి కొన్ని సోడా బాటిల్స్ని ఉపయోగించి బషుదాదాని చంపేశారు. ఈ బషుదాదా చావు ఖలీద్ పెహల్వాన్ మనసుకి చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఖాలిద్ పెహల్వాన్ ఆరు అడుగుల రెండు అంగుళాలున్న ఇంకో డాన్, చూడ్డానికి చాలా దృఢంగా బలం కలిగి ఉంటాడు. Dawood మరియు అతని అన్నైన షబ్బీర్ కస్కర్ మరియు ఖలీద్ ఒకటయ్యి ముంబైలో ఇల్లీగల్ బిజినెస్లు చేయడానికి డి కంపెనీ అనే ఒక కంపెనీని మొదలుపెట్టారు. ఈ company gold smuggling, drug trafficking లాంటి ఎన్నో ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవారు. ఇదే డి కంపెనీ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇరవై సంవత్సరాల తర్వాత ఇండియాలోనే అతిపెద్ద టెర్రరిస్ట్ అటాక్ చేయనున్నారు. పంతొమ్మిది వందల ఎనభై వచ్చే సమయానికి ఈ డి కంపెనీ పతాన్ గ్యాంగ్కి ఒక అడ్డంకిగా మారింది. పతాన్ గ్యాంగ్ వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ముంబైకి వచ్చిన వాళ్ళు. ఈ గ్యాంగ్కి లీడర్గా కరీం లాలా అనేవాడు ఉండేవాడు. అదే గంగూబాయ్ మూవీలో ఉంటాడు కదా, ఆ కరీం లాలానే.
సౌత్ ముంబైలో డోంగ్రీ, నాగ్పాండా, బిందీ బజార్, మహమ్మద్ అలీ రోడ్ ఇలా చాలా ఏరియాలు వీడి కంట్రోల్లోనే ఉండేవి. గ్యాంబ్లింగ్, ఆల్కహాల్, డ్రగ్స్, మనీ ఇలా అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్లో పతాన్ గ్యాంగ్ నేమే టాప్లో ఉండేది. కానీ రోజులు మారుతున్నాయి. పతాన్ గ్యాంగ్ పేరు వినపడే రోజులు మారిపోయాయి. Dawood మరియు డి కంపెనీ యొక్క పేరు ముంబైలో ఎక్కువగా వినబడుతుంది. పతాన్ గ్యాంగ్ పేరు తగ్గిపోయింది. తెలుసు కదా, పేరు తగ్గిపోతే వాళ్ళ డామినెన్స్ కూడా తగ్గుతుంది అనేసి. ముంబైకి ఇంకా డి కంపెనీయే కొత్త డాన్ అవబోతుంది. పతాన్ గ్యాంగ్కి ఈ విషయం నచ్చలేదు. ముంబై వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలి అని అనుకున్నారు. సో Dawood అండ్ తన అన్నని చంపేద్దామని అనుకున్నారు. ఈ పని కోసం పతాన్ గ్యాంగ్ ముంబైలో ఉన్న ఇంకో అండర్ వరల్డ్ డాన్ అయిన మన్యా సర్వే సహాయం తీసుకున్నారు. కానీ కొన్ని రోజుల్లో Dawood Ibrahim యొక్క జీవితం మొత్తం మారిపోతుంది. అది ఫిబ్రవరి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సిద్ధి వినాయక గుడి ఆపోజిట్లో ఉన్న పెట్రోల్ బంక్లో నుంచి ఫైవ్ గన్ షాట్స్ వినపడ్డాయి. షబ్బీర్ ఇబ్రహీంని నలుగురు కలిసి పాయింట్ బ్లాక్లో ఫైవ్ బుల్లెట్స్ కాల్చారు. తన అన్న మరణానికి రివెంజ్ తీర్చుకోవాలి అని Dawood అనుకున్నాడు. సో కరీం లాలా గ్యాంగ్లో ఉన్న ప్రతి ఒక్కరిని చంపేయాలి అని అనుకున్నాడు. తన అన్నని చంపిన నలుగురిలో ఇద్దరిని చంపేశాడు. అప్పటి నుంచి Dawood అనే పేరు ప్రజల్లో ఇంకా భయాన్ని పుట్టించింది. ఆ సమయంలో ముంబైలోని అండర్ వరల్డ్కి లీడర్గా ఉన్నది హాజీ మస్తాన్. ఇతను అప్పుడే పాలిటిక్స్లోకి వెళ్ళాలి అని ఆలోచనలో ఉన్నాడు. పతాన్ గ్యాంగ్ ఏమో Dawood ఏం చేస్తాడో అనే భయంతో బ్రతుకుతున్నారు. ఇంకా దావూద్కి అడ్డు లేదు. ముంబైకి కొత్త అండర్ వరల్డ్ కింగ్ అయిపోయాడు. రోజు రోజుకి గ్యాంగ్ వార్లు ఎక్కువైపోతున్నాయి. పోలీసులకు కూడా పని ఎక్కువైపోతుంది. వాళ్ళు తుపాకీలతో దాడి చేస్తే పోలీసులు చేతులతో దాడి చేయలేరు కదా. సో పోలీసులు కూడా ఫైరింగ్ని మొదలుపెట్టారు. ముంబై పోలీసులు దావూద్ని అరెస్ట్ చేస్తారు అని దావూద్కి అర్థమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దేశాన్ని వదిలి పారిపోయాడు. ఇండియా నుంచి దుబాయ్కి పారిపోయి వైట్ హౌస్ అనే బంగ్లాలో హ్యాపీగా బ్రతికేవాడు. Dawood లేకపోవడంతో డి కంపెనీని చోటా రాజన్ అనే ఇంకొకడు ఈ కంపెనీని హెడ్ అయ్యాడు. ఐదు వేల మందికి పైగా ఈ డి కంపెనీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. సంవత్సరానికి పది కోట్లకు పైగా ప్రాఫిట్స్ వచ్చేవి. ఆ సమయంలో ఒక లోకల్ స్మగ్లింగ్గా మొదలైన ఈ డి కంపెనీ సౌత్ ఏషియాలోనే బిగ్గెస్ట్ క్రైమ్ సిండికేట్గా ఎలా మారిందో చూద్దాం. దుబాయ్ పారిపోయాక దావూద్కి లోకల్ షేక్స్ మరియు కొన్ని లోకల్ ఫ్యామిలీస్తో పరిచయాలు బాగా పెరిగాయి. అక్కడి నుంచే ఇంటర్నేషనల్ డ్రగ్ ట్రాఫికింగ్ని మొదలుపెట్టాడు. పాకిస్తాన్లో వాడికి ఒక బేస్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇండియా, యునైటెడ్ కింగ్డమ్ ఇంకా కొన్ని యూరోప్ కంట్రీస్లో హెరోయిన్ అనే డ్రగ్ని దొంగతనంగా సప్లై చేయడం మొదలుపెట్టాడు. అంతటితో ఆగలేదు. నకిలీ నోట్లని ప్రింట్ చేయడం, సౌత్ ఆఫ్రికా మరియు సౌత్ ఏషియాలో ఇల్లీగల్ ఐటమ్స్కి ట్రాన్స్పోర్టేషన్ని అందించేవాడు. ఇదంతా వాడు డి కంపెనీ సహాయంతోనే చేసేవాడు. మన ఇండియాలోని ప్రజలు దేవుళ్ళ తర్వాత ఎక్కువగా ఇష్టపడేది సినిమాల్ని అండ్ క్రికెట్ని. అప్పట్లో అందరూ సినిమా అంటే బాలీవుడ్ అనే అనుకునేవాళ్ళు. Dawood క్రికెట్ అండ్ బాలీవుడ్లోకి కూడా ఎంటర్ అయ్యాడు.
సినిమా ప్రొడ్యూసర్లకి వాళ్ళకి వచ్చిన ప్రాఫిట్స్లో ఈ డి కంపెనీకి షేర్ ఇవ్వమని బెదిరించేవాడు. ఇవ్వను అంటే వాళ్ళని చంపేస్తా అని బెదిరించేవాడు. Dawood దుబాయ్లో పెద్ద పెద్ద పార్టీస్ ఇచ్చేవాడు. దానికి చాలామంది బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా వెళ్ళేవాళ్ళు. ఫిలిం ప్రొడ్యూసర్లైన జావుద్ అనే వ్యక్తిని and T Series founder and music producer అయిన గుల్షామ్ కుమార్ మరణానికి కూడా దావుద్దే కారణమని చాలా రూమర్స్ కూడా ఉన్నాయి. ఎవరు ఏ ఫిలిం చేయాలి, అందులో ఎవరు డ్యాన్స్ వేయాలి అనేది కూడా ఈ డి కంపెనీయే డిసైడ్ చేసేదంట. ఈవెన్ షారుఖ్ ఖాన్ లాంటి పెద్ద యాక్టర్ కూడా ఒప్పుకున్నాడు. ఒక్కొక్కసారి అబూ సలీం లాంటి రౌడీలు ఫోన్ చేసి చంపేస్తామని బెదిరించే వాళ్ళంట. పంతొమ్మిది వందల తొంభై రెండు Dawood ఒక గ్యాంగ్స్టర్ నుంచి ఒక మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభై సమయంలో డి కంపెనీని నడిపిస్తూ బాగానే ఉండేవాడు. కానీ డిసెంబర్ ఐదు పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీద్ గొడవలు మొదలయ్యాయి. దేశంలో మతాల మధ్య గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఎక్కడ చూసినా హిందూ ముస్లింల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ విషయం డి కంపెనీకి తెలిసింది. Dawood పాకిస్తాన్లో ఉన్న లష్కరే తాయిబాన్ లాంటి ఉగ్రవాద గ్రూప్లకి సహాయం చేయడానికి ఒప్పుకున్నాడు. టెర్రరిస్ట్ గ్రూప్లకి దావుద్కి ఫ్రెండ్షిప్ బాగా పెరిగింది. ఇదే మంచి సమయం అనుకొని మార్చి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబైలో పన్నెండు చోట్ల బాంబ్ బ్లాస్టులు ప్లాన్ చేశారు. Fishermen's Colony, Zaveri Bazaar, Plaza Cinema, Century Bazaar, Khata Bazaar, Hotel Sea Rock, Chhatrapati Shivaji Maharaj Airport, Air India building, Bombay Stock Exchange building, Fort, Hotel Juhu, Worli passport office. ఈ పన్నెండు ప్రదేశాల్లో ఒక్కసారిగా బాంబ్ బ్లాస్టులు జరిగాయి. దాదాపు వెయ్యి మందికి పైగా గాయపడ్డారు. ఇన్వెస్టిగేషన్లో తెలిసిందేంటి అంటే ఈ సీరియల్ బాంబ్ బ్లాస్ట్కి ఫండ్స్ డొనేట్ చేసింది ఇంకెవరో కాదు, Dawood యొక్క డి కంపెనీయే. ఎప్పుడైతే ఈ విషయం చోటా రాజన్కి తెలిసిందో తను డి కంపెనీని వదిలేసి కొంతమంది హిందువులతో కలిసి ఒక హిందూ మాఫియా గ్యాంగ్ని మొదలుపెట్టాడు. తనని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇండియా టుడే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటే ఇలా అన్నాడు, నేను చెడ్డవాడినే, గవర్నమెంటే నన్ను అందరికన్నా చెడ్డవాడిని చేసింది, నాకు ఈ బ్లాస్ట్కి డి కంపెనీకి ఎలాంటి సంబంధం లేదు అని చోటా రాజన్ చెప్పాడు. కానీ ఈ స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే Dawood I S I and Lashkar Taiban వాళ్ళకి ఫండ్స్ ఇచ్చినట్టు ప్రూఫ్స్ దొరికాయి. దుబాయ్లో ఉండలేక ఇండియాకి తిరిగి రాలేక పాకిస్తాన్లోని కరాచీలో తన బేస్ని పెట్టుకొని అక్కడి నుంచే మొత్తాన్ని నడిపిస్తున్నాడు. కొన్ని ఇండియన్ అండ్ రష్యన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ప్రకారం ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడుల్లో కూడా Dawood హస్తం ఉంది అని చెప్తున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలు అయినా సరే మనం దావుద్ని పట్టుకోలేదు. పేరు మార్చుకొని వేరు వేరు పాస్పోర్ట్లు చేయించుకొని ఈ రోజుకి పాకిస్తాన్లో హ్యాపీగా బ్రతుకుతున్నాడు. వాడు ఉండే ప్లేస్కి సామాన్య ప్రజల్ని ఎలో చేయరు. వాడికి సెక్యూరిటీగా పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళే ఉంటారు. గ్లోబల్ టెర్రరిస్ట్గా దావుద్ని డిక్లేర్ చేసినా సరే పాకిస్తాన్ మాత్రం Dawood వాళ్ళ దగ్గర ఉన్నాడు అని ఒప్పుకోవట్లేదు.
ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ Dawood వాళ్ళ దగ్గర ఉన్నాడు అని ఒప్పుకుంటే పాకిస్తాన్ ప్రపంచ దేశాలకి Dawoodని చంపకుండా ఎందుకు ఉంచారు అనే ఆన్సర్ ఇచ్చుకోవాలి. అండ్ టెర్రరిస్టులకి ఫండింగ్ ఇచ్చేవాడు తగ్గుతాడు. ఈ రోజుకి Dawoodకి డబ్బులు ఇండియా నుంచే వెళ్తున్నాయి, అదే ఈ డి కంపెనీ రూపంలో. క్రికెట్ నుంచి బాలీవుడ్ వరకు ప్రతి ఒక్కళ్ళు Dawood పేరు వింటే భయపడతారు. ఇప్పటికీ దేశంలో ప్రజలు ఇండియన్ గవర్నమెంట్ Dawoodని తీసుకుని వచ్చి వాడిని శిక్షిస్తుంది అని అనుకుంటున్నారు. సోడా బాటిల్ పట్టుకుని చిన్న చిన్న క్రైమ్లు చేసుకునే స్టేజ్ నుంచి సౌత్ ఏషియాలోనే మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్గా ఎలా మారాడో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.